నమస్తే, welcome to Pura Local News. నేను మీ ఆదిత్య. కరీంనగర్లో 2 రోజుల క్రితం కలకలం రేపిన 13 ఏండ్ల బాలిక మిస్సింగ్ రెస్క్యూ వివరాలు కరీంనగర్ రూరల్ ఏసీపీ కరుణాకర్రావు మీడియాకు వెల్లడించారు. కరీంనగర్కు చెందినటువంటి బాలిక పెద్దపల్లిలోని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్లిందని, బుధవారం అక్కడ వాళ్ళ తాతయ్య బస్సు ఎక్కించగా మధ్యాహ్నం కరీంనగర్లోని బొమ్మకల్ చౌరస్తా వద్ద దిగిందని, ఆ తర్వాత కనిపించకుండా పోవడంతో బాలిక తల్లిదండ్రులు ఫిర్యాదుతో కేసు నమోదు చేసినట్లు ఏసీపీ తెలిపారు. సిపి అభిషేక్ మహంతి సూచనల మేరకు 5 టీంలు ఏర్పాటు చేసి గాలింపు చేపట్టగా బాలిక కరీంనగర్లో బస్సు దిగిన తర్వాత బస్టాండ్కు ఆటోలో చేరుకుని తర్వాత అక్కడి నుంచి హైదరాబాద్, జగిత్యాలకు వివిధ బస్సుల్లో ప్రయాణించిందని తెలిపారు. జగిత్యాల వెళ్తుండగా ఓ యువకుడు ఆమెను గమనించాడని, ఆ తర్వాత ఆమె మిస్ అయినట్లు సోషల్ మీడియాలో ఫోటోను చూసి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఇక పోలీసులు జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లికి వెళ్లి బస్టాండ్ల పరిసరాల్లోని సీసీ కెమెరాలు వెతికినా ఆచూకీ దొరకలేదు. ఇక బాలిక జగిత్యాల నుంచి వరంగల్, అక్కడి నుంచి నిజామాబాద్కు, మళ్లీ హైదరాబాద్కు గురువారం అర్ధరాత్రి చేరుకుందని ఏసీపీ చెప్పారు. అక్కడ వెతుకుతున్న కరీంనగర్ పోలీస్ టీంకు ఒక ఆటో డ్రైవర్ బాలికను చూసి విషయం చెప్పగా పోలీసులు ఆమెను గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగిందని ఏసీపీ వెల్లడించారు. ఇక పిల్లలతో తల్లిదండ్రులు ఫ్రెండ్లీగా ఉండాలని ఏసీపీ కరుణాకర్రావు సూచించారు. ఈ ఘటనలో ఇంటికి వెళ్తే తిరిగి స్కూల్కు పంపిస్తారని బాలిక ఇంటికి వెళ్లలేదని చెప్పారు. ఇక పిల్లలతో ప్రేమగా ఉంటూ అన్ని విషయాలు తెలుసుకోవాలని అన్నారు. ప్రేమగా మాట్లాడితే వారు అన్ని విషయాలు తల్లిదండ్రులతో షేర్ చేసుకుంటారని ఏసీపీ చెప్పారు.
లోకల్లో బస్ స్టాండ్ ప్లేస్ అదే ప్లేస్ చెప్పి జరిగింది. ముఖ్యంగా వీళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే అమ్మాయి బస్ స్టాండ్ ఉంటుంది, ప్రతి బస్ చెక్ చేయమని చెప్పినాం. జగిత్యాల కోట్ల మెట్పల్లి ఒక టీము, వెంకటరామేశ్వర గారు జూబ్లీ బస్ స్టేషన్ హైదరాబాద్ వెళ్ళారు. అక్కడ మా అదృష్టం, మా ఎఫర్ట్స్ అన్నీ కలిపి ఏంటంటే అమ్మాయి అప్పుడే నైట్ 1 o'clock Nizamabad bus దిగింది. దిగగానే ఒక ఆటో డ్రైవర్ గుర్తుపట్టి పక్క పడున్న మా ఎస్ఐ చెప్పిండు. ఇమీడియట్ మా ఎస్ఐ గారు పాపను పట్టుకోవడం జరిగింది. ఆ పాప తర్వాత మాట్లాడినాం మేము. మాట్లాడితే అంటే పాప స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక ఇంట్లో చెప్పలేక ఆమె బయటకు వెళ్ళిపోయింది. వెళ్ళి ఏంటంటే ఆమె మొత్తం అంటే బస్సులో తిరుగుతూనే ఉంది. ఆమె బస్సులో తిరుగుతుంది, బస్ స్టాండ్ బయటకు ఎక్కడ వెళ్ళట్లేదు. మేము జగిత్యాల బయట ఎక్కడ బస్ స్టాండ్ బయట ఎక్కడ సీసీ ఫుటేజ్ కవర్ అంటే దొరకలేదు కాబట్టి మాకు అనుమానం వచ్చింది, ఈ అమ్మాయి బస్ స్టాండ్ దొరకాలని చెప్పి అనుకున్నాం. ఈవెన్ మేము బస్సు కండక్టర్లకు డ్రైవర్లకు కూడా ఇప్పుడు ఇక్కడ మన ఆర్టీసీ ఆర్ఎంఓ గారు సుచరిత మేడం గారు కూడా నేను చెప్పినాను, మేడం మీ అన్ని బస్సు డ్రైవర్ల కండక్టర్లకు ఈ ఫోటో షేర్ చేయండి అని చెప్పినాను. మేడం గారు కూడా నిన్న స్పందించారు. అన్ని ఆర్టీసీ గ్రూప్లలో ఈ ఫోటో షేర్ చేయడం జరిగింది. సరే, మన అదృష్టవశాత్తు మా ఎఫర్ట్స్ కావచ్చు, నిన్న రాత్రి 1 o'clock అమ్మాయి జూబ్లీ బస్ స్టేషన్ దొరకడం జరిగింది. అమ్మాయి కొంచెం నీరసంగా ఉంది. అమ్మాయి 3 రోజులు తినలేదు సరిగ్గా, నీరసంగా ఉంది. అమ్మాయిని వాళ్ళ ఇంటికి చేర్చిన వాళ్ళను అమ్మాయికి ఆరోగ్య పరీక్ష చేస్తున్నాము. కేవలం స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక అమ్మాయి జస్ట్ బయటకు వెళ్ళినా చెప్పింది ఆమెతో.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.
Thanks for watching Pura Local News, your choice for local voice.